ప్రయాణికుల ముసుగులో గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్న అన్నా చెల్లెలను అరెస్ట్ చేశారు పోలీసులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ వద్ద పోలీసులు తనిఖీల్లో 27 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీకి చెందిన షేక్ రోహిత్, షేక్ సంజన బ్యాగుల్లోని బట్టల కింద గంజాయి దాచి రవాణా చేస్తున్నట్టు గుర్తించారు. నిందితులు ఒడిశా నుంచి ఢిల్లీకి గంజాయిని తరలిస్తున్నట్టు వెల్లడించారు పోలీసులు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. Sudhakar.
Thank you Bhagyashree. Warangal నగరంలో ఎన్ని అడ్డుకట్టులేసి ఇటు పోలీసులు కానీ టాస్క్ ఫోర్స్ వాళ్ళు కానీ ఎన్ని రకాలుగా కూడా ప్రయత్నం చేసినా కూడా ఈ యొక్క గంజాయి స్మగ్లింగ్ అయితే ఎక్కడ కూడా ఆగిపోవట్లేదు. ఎందుకంటే గత కొద్ది రోజులను చూస్తే వరంగల్లో ఏ రోజు చూసినా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రోజుకు ఏదో ఒక ప్రాంతంలో గంజాయి స్మగ్లర్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయినా కూడా వారు ఇంకా వారి తీరు మార్చుకోకుండా అలానే ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే వరంగల్ జిల్లాకి వచ్చేసరికి వరంగల్ జిల్లా పర్వతగిరి పోలీస్ స్టేషన్ లో ఈ రోజు ఉదయం కొంతమంది అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను వారిని దగ్గర తీసుకొని విచారించడంతో పాటు వారు ఒక ఫ్యామిలీ లాగా అన్నా చెల్లెలమని చెప్పి వారు రావడం జరిగింది. వీరు చింతనెక్కొండ రైల్వే స్టేషన్ లో దిగి అక్కడ నుంచి, ఎందుకంటే పక్కనే ఉన్న వరంగల్ సుమారు 15-20 కిలోమీటర్ల దూరంలో ఉన్న రైల్వే స్టేషన్ లో దిగితే వారు చెకింగ్ చేస్తారన్న ఉద్దేశంగా వారు అక్కడ చింతనెక్కొండ స్టేషన్ లో దిగి ఆ నుంచి పర్వతగిరి వయా వరంగల్ మరి కాజీపేట ఎటు వెళ్ళి ఎక్కడకు వెళ్తారని తెలియని పరిస్థితిలో వారు రావడం జరిగింది. ఎందుకంటే వీరు ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ యొక్క గంజాయి రవాణా చేస్తున్నట్టు పోలీసులు కూడా నిర్ధారించడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూస్తే ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ శాతం గంజాయి రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి వయా ఢిల్లీ టు ఒరిస్సా ప్రాంతాలకు తరలించడానికి వారు వెళ్తున్నట్టు సమాచారం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వీరు 27 కిలోల ఈ రోజు ఉదయం పోలీసులు తనిఖీ చేసిన సందర్భంలో వీరి దగ్గర 27 కిలోల గంజాయి పట్టుబడడం జరిగింది. వీళ్ళు ట్రావెలింగ్ బ్యాగ్ లో మొత్తం బట్టలు పెట్టి బట్టలు మధ్య మధ్యలో ప్యాకింగ్ చేసి ఆ ఒక ప్యాకింగ్ దాంట్లో పెట్టడం జరిగింది. వీరు మొత్తానికైతే ఒరిస్సా నుంచి ఢిల్లీకి తరలిస్తున్నట్టు చెప్పడం జరుగుతుంది. మధ్యలో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొని మరి వయా కాజీపేట నుంచి ఢిల్లీకి వెళ్లే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క క్రమంలో షేక్ రోహిత్, షేక్ సంజల అనే ఇద్దరు అన్నా చెల్లెలు ఈ యొక్క గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు. ఇదే క్రమంలో వాళ్ళు చెక్ చేసి పట్టుకోవడంతో పాటు వారు మొత్తం ఇంకా చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎంతమంది ఉన్నారు ఏందని చెప్పేసి స్థానికంగా పోలీసులు కూడా దానిపైన పూర్తి స్థాయి విచారణ చేపడతామని చెప్పడం జరిగింది. ఈ రోజైతే వారిద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. Bhagyashree.
Right, thank you Sudhakar.